హాయ్ అండి, welcome to Lalitha shorts. ఈరోజు అందరికీ ఎంతగానో నచ్చే 90s స్వీట్ recipe కాకినాడ కాజా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఒక కప్పు మైదా పిండిని తీసుకొని ఒక 4-5 టీ స్పూన్ల నెయ్యిని వేసి కొద్దిగా ఉప్పును వేసి పిండి అంతా కూడా నెయ్యి ఉప్పు కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా ముద్దలా వచ్చిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూతని పెట్టి ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెను తీసుకొని స్టవ్ వెలిగించి ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పు షుగర్ని కూడా వేసుకొని షుగర్ మునిగేంత వరకు వాటర్ వేసి గులాబ్ జామ్ పాకంలాగా పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పాకాన్ని ఒక 2-3 చుక్కల నిమ్మరసం పిండి పక్కన పెట్టుకొని నానిన పిండి ముద్దను తీసి ఇలా మళ్ళీ ఒకసారి ఒత్తుకొని రెండు భాగాలుగా చేసి పొడిపిండి వేసుకుంటూ ఎంత వీలైతే అంత పల్చగా చపాతీని తాల్చుకొని చపాతీ పైన నెయ్యి అప్లై చేసి పొడిపిండి వేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా నెమ్మదిగా చపాతీని అంతా కూడా రోల్ చేసుకొని చపాతీ అంచుకు కొన్ని వాటర్ని రాసుకొని చపాతీని స్టిక్ చేసుకోవాలి. ఇప్పుడు రోల్ని అంతా కూడా మరి ఒకసారి నెమ్మదిగా ఇలా చుట్టుకొని పొడిపిండిని వేసి చపాతీని చూపిస్తున్నట్టుగా ఇలా ఒకసారి ప్రెస్ చేసుకొని కావాల్సినంత సైజుల్లో పీసెస్ని కట్ చేసుకొని కట్ చేసుకున్న పీసెస్ని ఫింగర్తో ఇలా ఒక్కసారి నెమ్మదిగా ప్రెస్ చేసి ఆయిల్ పెట్టి ఆయిల్ని హై ఫ్లేమ్లో వేడి చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కట్ చేసి పెట్టుకున్న పీసెస్ ఒక్కొక్కటిగా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చక్కెర పాకంలో వేసుకొని 5 నిమిషాలు పాకంలో మునిగేట్టుగా కాకినాడ కాజాలను వేసుకొని తీసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ టేస్టీ కాకినాడ కాజాలు రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.